DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ పై ప్రత్యేక వైద్య శిబిరం. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురాన్ని క్యాన్సర్ మహమ్మారి నుంచి కాపాడాలంటూ అసెంబ్లీలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడటం పై బలభద్రపురంలో వైద్య ఆరోగ్యశాఖ ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా గ్రామంలో 31 బృందాలు గ్రామంలో సర్వే చేపట్టింది. గ్రామ సచివాలయం 3 వద్ద ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసి గ్రామస్తులకు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఎంపీహెచ్ఓ ఆధ్వర్యంలో ఏఎన్ఎంలు బృందాలుగా ఇంటింటికి వెళ్లి క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు ఉన్నాయి అంటూ ఆరా తీశారు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి బలభద్రపురంలోని వైద్య శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా క్యాన్సర్ బాధితులతో మాట్లాడారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించిన విషయంపై గ్రామంలో 3 రోజులపాటు క్యాన్సర్ వ్యాధిపై వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. బాధితులకు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి క్యాన్సర్ కారకాలను తెలుసుకుంటామని ఆమె తెలిపారు. ప్రశాంతి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్. పడాల సుబ్బారెడ్డి, గ్రామస్తుడు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వాళ్ళు డేటా నేను డేటా రాపించాను సార్, ఇందులో పెట్టాను కదా సార్.
వాళ్ళ రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు?
మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇస్తారు కదా. సస్పెక్ట్ చేశారు క్యాన్సర్ కేసు డేటా సార్. వెళ్ళండి సార్, మీరు లోపలికి వెళ్ళండి, వాళ్ళు డేటా.
బండి ఎండ దిగి, బండి ఎండ తీయించుకో.
First 10 to 20, 11 to 20, 21 to 30. Among this time, we'll do three things to us, and 11 to 20 will accompany this along with this team. One one PG will be attended. First టీంలో ముగ్గురు అర్థమైందా? What problem నేను 9 వీక్స్ వరకు ఏరియాస్లో ఎవరికైతే ఇందులో క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే ఫస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ గురించి హిస్టరీ తీసుకుంటారు. తర్వాత హౌస్ లెవెల్ సర్వే చేస్తారు along with them.
నోట్లోని తగ్గిన పుండ్లు కానీ అలాంటి సింప్టమ్స్ ఏమైనా? ఇంతకుముందు క్యాన్సర్ సంబంధించి ఎవరైనా మందులు వాడారండి? చనిపోవడం కానీ అలాంటివి ఏం లేదు కదా? మీ పేరండి?
కోదెల రామచంద్రారెడ్డి. ముందు ఎస్ఎస్ దాని ఎదర
మీ పేరండి?
స్వప్న భారతి.
ఎస్ అండి. మీ పేరు?
స్వప్న భారతి.
స్వప్న భారతి. మీ ఏజ్ ఎంతండి?
48.
స్వప్న భారతి. 88488989. ఇంతకుముందు మీ ఫ్యామిలీలోనే క్యాన్సర్ గురించిన మందులు వాడటం కానీ లేకపోతే క్యాన్సర్ గురించి చనిపోయిన కానీ ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరుగా? ప్రాబ్లమ్స్ ఏమీ లేవు ఇప్పుడు ప్రస్తుతానికి.
మీకేం ప్రాబ్లం లేదు కదా?
మీకేమి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమి లేవుగా? నాగలక్ష్మి గారు అవును రమ్మనండి.
మీరు ఎలా ఉంటారు?
మొత్తం ఎన్ని అయినాయండి? 30, 40.
39 అండి,
అలా.
40.
మీకు క్లియర్ అయిపోయి చెప్తాం, మేము ఇంటికి వెళ్తాం.
అయ్యో, ఈ టికెట్ అన్నీ చూసారు. చూసారా?
అలాగే.
అడ్రస్ చెప్పాలి.
డేటా
లేదు సార్, లేదు సార్.
ప్రాబ్లం వాళ్ళు డేటా అడుగుతున్నారు సార్. నేను డేటా రాపించాను సార్, ఇందులో పెట్టాను కదా సార్.
డేటా ఆల్రెడీ ఇంతకుముందు డెత్ కేసు మొత్తం
మేము ఇక్కడికి వచ్చా 6 సంవత్సరాలు అయింది.
6 సంవత్సరాలండి.
అంతే అండి, రీసెంట్గా వచ్చారండి.
మేము కోటపాలెంలో ఉండేవాళ్ళం.
ఇక్కడ ఉండరా అమ్మగారు?
కామరపాలెం నుంచి వచ్చారండి.
ఓకే, ఇక్కడ ఉండరా మీరు అయితే?
ఇప్పుడు ఉంటారండి.
ఆహా, అత్తయ్య గారు, అత్తయ్య గారు
లేదా ఆవిడ పోయింది కదా, వాళ్ళు అక్కడ శివాలయం మీద ఉంది కదా అక్కడ.
ఈ ఊర్లో ఉండరు, ఇక్కడ రాసుకుంటారా?
అక్కడ రాసుకుంటారు మేడం గారు, ఆల్రెడీ రాసుకుంటారండి. అందుకేనండి వద్దంటున్నానండి.
అవసరం లేదు ఇక్కడ.
లేదు, ఇంకెవరు లేరు కదా అక్కడ, చుట్టూ ఎవరు ఉంటారు.
కొన రామకృష్ణ గారు మనం దిగుతారు.
చేస్తున్నాం సార్.
అలాగే ఒకసారి ఇలా రండి. ఏమైనా ప్రస్తుతానికి ఉన్న వాళ్ళు, మందులు వాడుతున్న వాళ్ళు కానీ అలాంటివి ఏమి లేవు కదండి.
ఏమి లేవు, ఎవరు వాడేవాళ్ళు లేరు. ఎంతమంది ఉంటారండి ఇంట్లో?
ముగ్గురు. పేరు చెప్పండి.
సచివాలయం 3 అండి.
అది సర్వే చేయాలి మేడం. కంపేర్ చేస్తున్నాం మేడం. ఎప్పుడు వచ్చింది మేడం, కంపేర్ చేస్తున్నాం.
ఆ డేటా ముందు తీయండి అమ్మా, అది ఇది ప్రైసెస్ అవుతున్నాయా లేదా చూడాలి కదా.
ఇది కాకుండా మీకు ఇంకేం లేవా?
ఉన్నాయండి. అయితే ఏంటంటే చెప్పడానికి కొన్ని చెస్ట్ క్యాన్సర్ కూడా ఎక్కువ ఉందమ్మా లేడీస్కి. చెస్ట్ క్యాన్సర్ మా అమ్మగారికి అయితే పెద్ద క్యాన్సర్ పోయిన సంవత్సరం 5వ నెలలో దగ్గర దగ్గరుండి భాస్కరరావు గారి దగ్గర తీసుకెళ్ళి అంతా మాట్లాడించి ఇప్పుడు అంతా తీశారండి. తర్వాత పెట్ స్కానింగ్ అది ఫోర్త్ స్టేజ్ అండి, లంగ్స్ దగ్గర కూడా పాకేసింది. అప్పుడు ఏం చెప్పారంటే ఆపరేషన్
ఇప్పుడు బ్రెస్ట్ స్కానింగ్ మీరు చేసేసారు, జిఎస్ఎల్ వాళ్ళు కదా, అందులో మనం చేసేస్తే అయిపోతుంది కదా.
వస్తుంది మేడం. జిఎస్ఎల్ నుంచి వెహికల్ వస్తుంది. ఇప్పుడు సర్వే ఆల్రెడీ సార్ మాట్లాడారు.
ఇంకొక అంటే ఒకరి మీద డిపెండ్ అయితే ఈజీ అందరికీ కూడా and work for 10 days. So ఇప్పుడు మనం సర్వైలెన్స్ చేస్తే అందరూ లేదు లేదు అంటారు. This surveillance is moral surveillance కదా. సో ఇప్పుడు ఆ ఏజ్ అగ్రిగేట్ వస్తుంది. సో దానికన్నా ఒక 2 or 3 years ప్రేరణ తీసుకొని వాళ్ళందరికీ మ్యాసివ్గా మనము స్క్రీన్ చేసేసుకుంటే బెటర్ కదా.
అవును, ఖచ్చితంగా.
హై రిస్క్ రావాలంటే age group and your symptoms. So మన టీమ్స్లో ఒక లోకల్ విలేజర్
సార్ సార్ ఎవరిని గైడ్ చేస్తారు
కొంతమంది మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం? మనకు కావాల్సిన
ఫస్ట్ హాస్పిటల్ మాట్లాడాలి.
కొంచెం ఇది ఎగ్జాస్టివ్గా మీ వెబ్సైట్ కొంచెం చేయాలి చేసినట్టుగా అయింది. అందులో ఒకటి రెండు అందరికీ ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ కావాలని వెయిట్ లాస్ అవుతున్నారు, దీనివల్ల ఎవరికి తెలియదు. అండ్ వీక్నెస్ అన్నారు అనుకోండి, అండ్ సమ్వన్ హ్యాస్ స్టార్టెడ్, అది మనకు పెద్ద డేటాబేస్. సో మీరు history and age analysis.
అనపర్తి MLA గారు అసెంబ్లీలో ఒక ఇష్యూని రైజ్ చేయడం జరిగింది. అండ్ 28th వారి నియోజకవర్గంలో ఉన్న ఒక విలేజ్ బలభద్రపురం విలేజ్లో క్యాన్సర్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అని దాని మీద దృష్టి పెట్టాలి అని ఒక రైజ్ చేశారు. దానికి సబ్సీక్వెంట్గా మనకి న్యూస్ పేపర్స్లో కూడా కొన్ని ఐటమ్స్ రావడం జరిగింది. దానికి స్పందిస్తూ గవర్నమెంట్ ఒక ఎక్స్పర్ట్ టీమ్ని పంపించడం జరిగిందండి. సో ఇది హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో మన దగ్గర ఉన్న డాక్టర్సే కాకుండా పిహెచ్సి డాక్టర్స్ అలానే స్పెషలిస్ట్ డాక్టర్స్ కాకుండా కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ నుంచి కూడా మనము ఎక్స్పర్ట్స్ని తీసుకొని ఈరోజు ఒక 32 టీమ్స్ వరకు మనం వేయడం జరిగింది.
ఈ ఏదైతే విలేజ్ బలభద్రపురం విలేజ్ ఉందో దీని పాపులేషన్ అనేది ఆల్మోస్ట్ 10,000 వరకు ఉంది. ప్రతి ఇంటికి కూడా మనకి మెడికల్ ఎక్స్పర్ట్ టీమ్ విజిట్ చేసి ఇండివిజువల్ వైజ్ మనం వాళ్ళకి సంబంధించిన వివరాలను అనేది కలెక్ట్ చేయబోతున్నాం. దానితో పాటుగా ఈరోజు కొందరు విలేజర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కొంత డేటాను మనకి ఇవ్వడం జరిగింది. కొన్ని కేసెస్ ఎవరైతే క్యాన్సర్తో సఫర్ అవుతున్నారో, ట్రీట్మెంట్ చేసుకుంటున్నారో డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో వాళ్ళ వివరాలు ఇచ్చారు. సో గ్రామస్తులు ఇచ్చిన వివరాల ప్రకారం, విలేజ్ ఎల్డర్స్ ఇచ్చిన వివరాల ప్రకారం కూడా స్పెషల్గా ఆ విలేజ్ ఆ హౌస్ హోల్డ్లో మేము ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. దీంతో పాటుగా మనకి ఏదైతే ఆరోగ్యశ్రీ మనకి డేటా ఉందో దాన్ని కూడా మేము వెరిఫై చేయడం జరిగింది. ఆ డేటా ప్రకారం చూసుకుంటే మనకి 23 పేషెంట్స్ అనేవి as of now cancer treatments తీసుకుంటున్నారు. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్స్ ఉన్నాయి, ఓవేరియన్ ఉన్నాయి, బ్రెస్ట్ ఉన్నాయి, ఇంటెస్టైనల్ ఉంది, ఇట్లాగా. సో ఇప్పుడు మన ముఖ్య ఆబ్జెక్టివ్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఎవరెవరైతే హౌస్ హోల్డ్స్ ప్రోన్ ఉన్నారో, వనరబుల్ ఉందో, అంటే మనకి ఆరోగ్యశ్రీ డేటా కానీ, విలేజెస్ చెప్పిన డేటా కానీ, ఎస్పిఎం టీమ్ వచ్చి అనాలిసిస్ చేసిన డేటా ప్రకారం వనరబుల్స్ని ఇమ్మీడియట్గా మనం ఐడెంటిఫై చేయడంతో పాటుగా వాళ్ళకి స్క్రీనింగ్ కూడా అరేంజ్ చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాం. సో ఈ రోజుకి అయితే మేము హౌస్ టు హౌస్ వెరిఫై చేసుకోవడం, house to house symptoms and అక్కడ ఉన్న ఇండివిజువల్ డేటాబేస్ని కలెక్ట్ చేసుకుంటాం. And tomorrow onwards screening arrangements కూడా మనకి ఇక్కడ ఆంకాలజిస్ట్ని మనం కన్సల్ట్ చేసి వాళ్ళ ద్వారా స్క్రీనింగ్ కూడా చేయబోతున్నాం. సో వనరబుల్ గ్రూప్ అందరినీ కూడా స్క్రీనింగ్ చేస్తే డెఫినెట్గా మనకి ఏమైనా పాజిటివ్ కేసెస్ అట్ ఇనీషియల్ స్టేజ్లో ఐడెంటిఫై అయితే చాలా మనకి హెల్ప్ అవుతుంది. ఒకవేళ స్క్రీనింగ్లో మనం అనుకున్నంత పాజిటివిటీ లేకపోతే అంత అలార్మింగ్ లేదు అనే విషయం కూడా మనకి జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు
ఒకసారి మనం ఇలాగా వెరిఫై చేశాక ఇది ఏమైనా ఒక ఏరియాకే పరిమితమైందా, లేకపోతే ఇండివిజువల్స్ డిఫరెంట్ ఇండివిజువల్స్లో ఉందా, అదర్వైజ్ ఏ ఏజ్ గ్రూప్ దీనికి ఎక్కువగా ప్రోన్ అవుతున్నారు అనే డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. సో అలాంటి డేటాబేస్ని ఒకసారి మేము కలెక్ట్ చేశాక అదర్ ఆస్పెక్ట్స్, ఎయిర్ క్వాలిటీ, అలానే వాటర్ క్వాలిటీ, తర్వాత మనకి సాయిల్ క్వాలిటీ, సాయిల్లో ఏమైనా రెసిడ్యూస్ ఏమైనా ఉన్నాయా అనేది ఆ ఆస్పెక్ట్స్ కూడా మేము వెరిఫై చేస్తాం. Already we requested concern departments, వాళ్ళు కూడా స్పెషల్ టీమ్ని పంపిస్తున్నారు.
నిన్నటికి 6 కేసులు అన్నారు.
ఫస్ట్ అంటే ఇప్పుడు మనం చెప్తున్న 23 కేసు అంటే 6 కేసెస్ are NCD, అది కరెక్టే, ఇది కరెక్టే. సో మనం ఇప్పుడు ఏదైతే మనము నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ సర్వే చేస్తున్నామో ఆ సర్వే చేస్తునేటప్పుడు అందులో ఇక్కడ లోకల్గా ఏఎన్ఎం అండ్ ఆశా ఎంఎల్హెచ్పి ద్వారా ఐడెంటిఫై చేసిన కేసెస్ అవి.
ఇక్కడ సంబంధించిన ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, వాళ్ళు they are residing in Kakinada, other some other area, but ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డుని అవైల్ చేసుకుని ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళ డేటా అంతా కూడా లాస్ట్ 1 ఇయర్గా తీసుకుంటే మాకు 23 కేసెస్ వచ్చాయి. సో ఇప్పుడు విలేజెస్ చెప్తున్న దాని ప్రకారం వాళ్ళు 3 years 4 years అంటున్నారు. ఆ డేటా కూడా చెక్ చేస్తున్నాం. అలానే ఇప్పుడు మన ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ చేసుకోకపోవచ్చు, లేకపోతే చెప్పలేకుండా కొన్ని ఉండొచ్చు. దానిని కూడా ఇప్పుడు డోర్ టు డోర్ విజిట్ చేసి ఎన్ నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ అని సిమ్టమాటిక్ పీపుల్, అలానే ఎన్ నెంబర్ ఆఫ్ వనరబుల్ పీపుల్ని ఐడెంటిఫై చేయడమే ఇప్పుడు మా ఆబ్జెక్ట్. ఈ టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టీమ్స్ అనేది ఈ రోజు రేపు వర్క్ చేస్తాయి. These teams purely medical teams. So ఏదైతే మెడికల్ ప్రోటోకాల్స్ ఉన్నాయో, సో ఈ పేషెంట్ దగ్గరికి వెళ్ళి పేషెంట్కి సంబంధించిన రిలేటివ్స్, పేషెంట్కి సంబంధించిన బ్లడ్ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్పెక్ట్స్లోని, అలానే మనకి ఏజ్ పరంగా కూడా కొన్ని ఇష్యూస్ వస్తాయి, లైక్ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ ఒక జెండర్కి ఎక్కువ అవకాశం ఉంది. సో ఆ యాంగిల్, అలానే సిమ్టమ్స్ ఎవరికైనా ఉన్నాయా, సో ఇప్పుడే మాట్లాడుతున్నప్పుడు వెయిట్ లాస్ కానీ, ఎక్స్ట్రీమ్ వీక్నెస్ కానీ, లేకపోతే హెయిర్ ఫాల్ కానీ, ఆంకాలజిస్ట్ ఏదైతే సిమ్టమ్స్ చెప్తున్నారో దాని ప్రకారం ఈ టీమ్స్ వర్క్ చేస్తాయి. ఇది కాకుండా మనకు other any triggering factor, water అది చెప్పడానికి మనకి దానికి సంబంధించిన teams, ground water department and pollution control అని ఉంటుంది కాబట్టి they are also coming and they are also going to start the investigation.
గ్రామంలో సుమారు 2-3 సంవత్సరాల నుంచి అనేక మంది మహిళలు, పురుషులు కూడా క్యాన్సర్ బారిన పడి మరణించడం జరుగుతూ ఉందండి. దానిలో భాగంగా గత సంవత్సరం మా అమ్మగారికి కూడా 5వ నెలలో క్యాన్సర్గా నిర్ధారణ అయితే 7వ నెలలో చనిపోవడం జరిగిందండి. ఆ రోజు నుంచి కూడా గ్రామంలో ఏ విధమైనటువంటి క్యాన్సర్ రోగాన పడి ఎవరెవరైతే వైద్య సహాయం పొందుతున్నారో వారి వివరాలన్నీ నేను సేకరించి గత 10 రోజుల క్రితం శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారికి చెప్పడం జరిగిందండి. దాని పర్యవసానంగా రామకృష్ణారెడ్డి గారి అసెంబ్లీలో మా బలభద్రపురం గ్రామం ఎదుర్కొన్నటువంటి గడ్డు సమస్యను ప్రస్తావించడం, దాని ఫలితంగా ఈ రోజు బలభద్రపురం గ్రామంలో జిల్లా వైద్య శాఖ అధికారులు, కలెక్టర్ గారు సంయుక్తంగా ఇక్కడ ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ప్రతి ఇంటింటికి వెళ్ళి కూడా ఈ క్యాన్సర్ నిర్ధారణ చేయవలసిందిగా ఆదేశించారు. అయితే గ్రామంలో చాలా మంది గ్రామ పంచాయతీల్లో నమోదు కాకుండా మరణించిన వాళ్ళు, అంతేకాకుండా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ మరణించిన వాళ్ళు ఇంచుమించు నాకు తెలిసినట్టు వరకు అయితే ఒక 30 మంది వరకు ఇప్పటి వరకు మరణించడం జరిగింది. 63 మంది ఇంకా బాధితులు వైద్య సహాయం తీసుకుంటూ ఉండడం జరిగింది. ఇంకా గ్రామంలో చాలా మంది ఈ వ్యాధి బయట చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు. ఎంచేతంటే బలభద్రపురం గ్రామంలో చాలా కాలుష్యం, వాయు కాలుష్యం, జల కాలుష్యం, ఈ రకమైనటువంటి కాలుష్యం బారిన మా గ్రామం కోరల్లో చిక్కుకుపోయింది. సంబంధిత అధికారులందరినీ కూడా మీ మీడియా ముఖంగా కోరుకునేది ఏమంటే మా బలభద్రపురాన్ని కాపాడండి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.